నన్ను ప్రశ్నించాడు, ఎప్పుడు మాట్లాడినా అపోస్తుల బోధ, అపోస్తుల బోధ, అపోస్తుల బోధ అంటావు, ఇంక వేరే బోధలు బైబిల్లో లేవా అని అడిగాడు ఒక ఆయన. పేరు మోసిన బోధకుడు, మీ పరిచయస్తుడు, మీకు బాగా తెలిసిన వ్యక్తి, నేను పేరు చెప్పను. ఎప్పుడు చూసినా అపోస్తులు, వాడెవడో అపోస్తుల బోధ చేయడానికి వచ్చాడంటే వాడెవడో అంటున్నాడు ఇంకో ఆయన. అపోస్తుల బోధనే ఎందుకు బోధించాలి మనుషులకి అంటే, అపోస్తుల బోధని దేవుడు ఏర్పాటు చేసి అపోస్తులకి నేర్పించాడనమాట. దేవుడు సంకల్పించుకున్న బోధ అది. ఏ మనుషుడైనా పరలోకానికి వెళ్ళాలంటే ఆ మనిషి తప్పనిసరిగా అపోస్తుల బోధ విని ఆ బోధ యందు విశ్వాసం ఉంచాలి. ఆ బోధ కాకోకుండా మరొక బోధ, మనుషులు సొంత బోధలను విని రక్షింపబడడం అనేది మనుషుడికి అసాధ్యం. పరలోకానికి వెళ్ళాలంటే తప్పనిసరిగా అపోస్తుల బోధనే వినాలి అనేది దేవుడు ఏర్పాటు చేసి పెట్టాడు. సహోదరుడు తెలియజేసినట్టు అపోస్తుల బోధ మొదటిగా దేవుని సంకల్పంలో భాగమయ్యింది. అది మనుషులు లేరు, భూమి లేదు, ఆకాశం లేదు. దేవుని యొక్క మనస్సులో ఒక సంకల్పం ఉంది. ఆ సంకల్పము తనకు తానే చేసుకున్న సంకల్పం. సంకల్పం అంటే ప్లాన్. తనకు తానే ఒక ఆలోచన చేసిన వాడు దేవుడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు చదువుతాం. ఇలా వ్రాయబడింది. దేవుని మనస్సులో ఒక ఆలోచన చేశాడు. ఆ ఆలోచన జగత్తుకు పునాది వేయబడక మునుపు చేసిన ఆలోచనది.
దేవుని కృపామహదైశ్వర్యమునకు
దేవుని కృపామహదేశ్వర్యమునకు కీర్తి కలుగునట్లు
తన చిత్త ప్రకారమైన దయా సంకల్పం చొప్పున
తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున అదనమాట యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించవలనని మనల్ని ముందుగా తన కోసం నిర్ణయించుకుని మనము తన ఎదుట పరిశుద్ధులము నిర్దోషులమై ఉండవలనని జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన మనలను క్రీస్తులో ఏర్పాటు చేసుకున్నాడు అన్నాడు.
యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకు మనల్ని ముందుగా మనం తన ఎదుట జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తునందు ఏర్పరచుకున్నాడు.
ఏడో వచనం చదువుతాం కింద,
References
ఏడో వచనం
References.
They
ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఏడో వచనం చదువుతాం.
దేవుని కృపామహదైశ్వర్యమును బట్టి
దేవుని కృప మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది.
ఆ ప్రియుని యందు ఆయన రక్తం వలన మనకు విమోచనము, అనగా మన అపరాధములకు క్షమాపణ కాలం సంపూర్ణమైనప్పుడు
కాలము సంపూర్ణమైనప్పుడు జరగవలసిన ఏర్పాటును బట్టి
జరగవలసిన ఏర్పాటును బట్టి ఆయన తన దయా సంకల్పం చొప్పున
అదనమాట. దేవుడు తన దయా సంకల్పము చొప్పున తన చిత్తమును గూర్చిన మర్మము మనకు తెలియజేసి మనకు సంపూర్ణమైన జ్ఞాన వివేచన కలుగునట్లు ఆ కృపను మన ఎడల విస్తరింపజేశాడు.
తన చిత్తమును గూర్చిన మర్మమును మనకు తెలియజేసి మనకు సంపూర్ణమైన జ్ఞాన వివేచన కలుగుటకు ఆ కృపను మన యెడల విస్తరింపజేసి ఈ సంకల్పమును బట్టి
ఈ సంకల్పం ప్రకారము
ఆయన పరలోకంలో ఉన్నవే గాని
అదిగో పరలోకంలో ఉన్నవి ఏవైతే ఉన్నాయో, ఏమున్నాయి పరలోకంలో? దేవదూతలు ఉన్నారు, కెరూబులు ఉన్నారు, సమస్త దూతలు ఉన్నాయి. ఆయన పరలోకంలో ఉన్నవే కానీ భూమి మీద ఉన్నవే కానీ సమస్తము క్రీస్తునందు ఏకముగా సమకూర్చి
క్రీస్తునందు ఏకంగా సమకూర్చవలనని సమకూర్చవలనని తనలో తాను నిర్ణయించుకున్నాడు.
సమకూర్చవలనని తనలో తాను నిర్ణయించుకొనెను. దేవుని మనస్సులో ఆలోచన అన్నమాట ఇది. యేసుక్రీస్తు ద్వారా సమస్తాన్ని సమకూర్చుకోవాలి అనే ఆలోచన దేవునిది. సంకల్పం చేసుకున్నాడు. భూమిని ఆకాశమును దేవుడు కలగజేయక మునిపే ఒక సంకల్పం కలిగి ఉన్నాడు. ఆ సంకల్పంలో భాగంగా యేసు ప్రభు యొక్క శిలువ మరణాన్ని సంకల్పించాడు. పేతురు గారు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో, పేతురు గారు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో మానవుల పాపముల కొరకు మనుషుల్ని శిక్షింపకోకుండా మనుషుల పక్షాన యేసుని శిక్ష విధించాలి, కల్వరి శిలువకి ఎక్కించాలి అనే ఆలోచన దేవునిది.
పితృపారంపర్యమైన
పేతురు గారు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో పితృ పారంపర్యమైన నీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టి వెండి బంగారముల వంటి క్షయవస్తువుల చేత మీరు విమోచింపబడలేదు, కానీ అమూల్యమైన రక్తం చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితేనని మీరు ఎరుగుదురు కదా.
మీ వ్యర్థ ప్రవర్తన విడిచిపెట్టినట్టుగా వెండి బంగారముల వంటి అమూల్యమైన రక్తము చేత అనగా నిర్దోషమును నిష్కలంకమునకు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తం చేత విమోచింపబడితిరని మీరు ఎరుగుదురు. ఆయన జగత్తు పునాది వేయబడక మునుపే నియమించబడెను గాని
ఆయన జగత్తు పునాది వేయబడక మునిపే నియమింపబడ్డాడు నియమింపబడ్డాడు. యేసు ప్రభు యొక్క శిలువ శ్రమను దేవుడు జగత్తుకు పునాదులు వేయబడక మునిపే నియమించాడు. యేసు శిలువ రక్తమును ఆశ్రయించకపోతే మనుషుల యొక్క పాపానికి విమోచన లేదు. వాడు ఎంతటి వాడైనా, ఎంత ప్రార్థనా పరుడైనా, ఎంత గొప్పవాడైనా యేసు శిలువ మరణాన్ని ఆశ్రయించాలా, నమ్మాల. నమ్మిన వాడికి రక్షణ ఉంటుంది అని దేవుడు తెలియజేశాడు. రెండవది, తన మనసులో ఆలోచన చేసుకున్న ఆలోచన అపోస్తుల బోధ అన్నమాట. రోమీయులకు రాసిన పత్రిక పదహారవ అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో దేవుడు అనాది నుండి రహస్యముగా దాచిపెట్టుకున్న తన మర్మం అది. మనుషులు ఏ బోధ విని రక్షింపబడాలో, ఏ బోధ యందు విశ్వాసముంచి తన ఆత్మలను రక్షించుకోవాలి అనేది దేవుడు జగత్తు పునాది వేయబడక మునిపే తీర్మానం చేసి పెట్టుకున్నాడు. పదహారవ అధ్యాయం రోమీయులకు రాసిన పత్రిక పదహారవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం నుండి,
సమస్త
సమస్తమైన అన్యజనులు విశ్వాసమునకు విధేయులగునట్లు
సమస్తమైన అన్యజనులు విశ్వాసానికి విధేయులగునట్లు.
అనాది నుండి రహస్యంగా ఉంచబడి
అదిగో అనాది నుండి, అనాది అంటే జగత్తు పునాది వేయబడక మునుపే అని దాని అర్థం. అనాది నుండి రహస్యముగా ఉంచబడి, ఎక్కడుంది రహస్యంగా? అది దేవుని మనస్సులో ఉంది. ఆ రహస్యాన్ని దేవుడు అపోస్తులులకి తెలియజేశాడు. దేవుని రహస్యాలు పూర్వకాలంలో ఉన్న ప్రవక్తలకి తెలియవు. ద్వితీయోపదేశకాండము ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిదో వచనంలో మోషే ఇలాగ మాట్లాడుతూ ఉన్నాడు. మోషే దేవుని ప్రవక్త అయితే ఇలాగంటున్నాడు చూడండి, రహస్యములు దేవునికే తెలుసు అన్నాడు.
రహస్యములు మన దేవుడైన యెహోవాకు చెందును.
రహస్యములు ద్వితీయోపదేశకాండం ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది రహస్యములు మన దేవునికే తెలియను.
అయితే మనం ఈ ధర్మశాస్త్ర వాక్యములన్నింటిని అనుసరించి
అయితే మనం ధర్మశాస్త్ర వాక్యాలను అనుసరించి బతుకుతాం అని చెప్తాడు మోషే. కాబట్టి రహస్యాలు ఎవరికి తెలుసు? దేవునికే తెలుసు. ఒక చిన్న ఉదాహరణ, కూర్చున్న మీలో ప్రతి ఒక్కరికి మీ సొంత రహస్యాలు ఉంటాయి, అవి మీకే తెలుసు.
నీ పక్కన వాళ్ళకి నువ్వు చెబితే తెలుస్తుంది నీ రహస్యాలు. అలాగున పరలోకమందున్న దేవునికి రహస్యాలు ఉన్నాయి. జగత్తు పునాది వేయబడక మునుపే రహస్యాలు ఏర్పాటు చేసుకున్నాడు ఆయన. సొంతంగా తన సొంత రహస్యాలు ఉన్నాయి. ఆ సొంత రహస్యాలను ఎవరికి తెలియజేశాడంటే అపోస్తులకి తెలియజేశాడు అనమాట. ఆ రహస్యాలలో ఒకటి యేసుప్రభు శిలువ మరణం, రెండు అపోస్తుల యొక్క బోధ. ఒక మనిషి రక్షింపబడాలంటే అపోస్తుల బోధనే వినాలి, ఆ బోధ యందే విశ్వాసం ఉంచాలి అని దేవుడు అనాది నుండి రహస్యంగా దాచిపెట్టుకున్నాడట. చదువుదాం. అక్కడ అంటున్నాడు రోమపత్రిక పదహారో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో,
అనాది నుండి రహస్యంగా ఉంచబడి ఇప్పుడు ప్రత్యక్షపరచబడిన మర్మం.
అనాది నుండి రహస్యముగా ఉంచబడి ఇప్పుడు ప్రత్యక్షపరచబడిన మర్మం. ఇప్పుడు ప్రత్యక్షపరచబడింది. ఎప్పుడు? అపోస్తుల యొక్క కాలంలో దేవుని రహస్యాలు ఏవైతే ఉన్నాయో, దేవుని మర్మాలు ఏవైతే ఉన్నాయో ఆ మర్మాలన్నింటినీ దేవుడు బయలుపరిచేశాడు. తన మనస్సులో జగత్తు పునాది వేయబడక మునుపు చేసుకున్న ఆ నిర్ణయాలని అపోస్తుల ద్వారా లోకానికి తెలియజేయాలి అనే ఉద్దేశం కలిగిన వాడు దేవుడు. అపోస్తులకి ఆ రహస్యాలను తెలియజేశాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం మూడవ వచనంలో అపోస్తులుడైన పౌలు దేవుని మర్మం గురించి మాట్లాడుతున్నాడు. ఆ మర్మమును గురించిన సత్యము దేవుడే బయలుపరిచాడంట.
ఎట్లనగా
చదువుతాం ఎఫెసీ పత్రిక మూడవ అధ్యాయం మూడవ వచనంలో, ఎట్లనగా అదిగో క్రీస్తు మర్మము దేవ దర్శనం వలన నాకు అనుగ్రహింపబడి ఉంది అన్నాడు.
ఎట్లనగా క్రీస్తు మర్మము దేవదర్శనం వలన నాకు తెలియపరచబడిన సంగతి గూర్చి
దేవుడు తన దర్శనం ద్వారా అపోస్తుడైన పౌలుకి మర్మాలను తెలియజేశాడంట. మొదటి శతాబ్దంలోనే అపోస్తులకి దేవుని యొక్క రహస్యాలు బట్టబయలు చేశాడు దేవుడు, ఏం దాచిపెట్టుకోలేదు. ఇక ఈ రోజున ఎవరైనా బోధకులు దేవుని మర్మం చెబుతాం, దేవుని రహస్యాలు చెబుతామని చెబితే వాడు చెప్పేది అబద్ధం. ఎందుకంటే దేవుని మనసులో ఉన్న రహస్యాలు మర్మాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ అపోస్తులకి తెలియజేసేసాడు. మర్మమేం దాచిపెట్టుకోలేదు దేవుడు. దేవుని మనసులో ఇక మర్మాలు లేవు. సంపూర్ణంగా బైబిల్ గ్రంథంలో అపోస్తుల యొక్క సువార్త ద్వారా తన మర్మాలన్నింటినీ బయలుపరిచేశాడు.
అపోస్తులు దేవుని మర్మాలను ప్రకటించే పరిచారకులై ఉన్నారన్నమాట. అది రెండో పాయింట్ సహోదరుడు తెలియజేశాడు మనకి. దేవునికి ఏవైతే మర్మాలు ఉన్నాయో ఆ మర్మాలన్నింటికీ గృహ నిర్వాహకులు అపోస్తులు. గృహ నిర్వాహకుడు అంటే అర్థం ఏంటి? పోతీఫర్ ఇంట్లో యోసేపు గృహ నిర్వాహకుడు. పోతీఫర్ ఇంట్లో యోసేపు అనే యవనస్తుడు హెబ్రీ హెబ్రీయుడు ఆ ఇంట్లో గృహ నిర్వాహకుడు. అంటే ఆ గృహంలో ఉన్న ప్రతి వస్తువు మీద అధికారం కలిగిన వాడు అని దాని అర్థం. గృహ నిర్వాహకుడు అంటే గృహంలో ఉన్న ప్రతి వస్తువును నిర్వహించేవాడు. దేవుని యొక్క గృహం ఉంది, ఆ గృహానికి నిర్వాహకులు ఎవరు? అపోస్తులు మాత్రమే, తక్కిన వాళ్ళు కాదు. దేవుడు అపోస్తులని తన గృహంలో పనివారిగా, గృహ నిర్వాహకులుగా ఏర్పాటు చేసుకున్నాడు. కాబట్టి అపోస్తుల బోధయే సత్యం, మిగతాది ఏది సత్యం కాదు. ఎందుకంటే దేవుడు స్వయంగా తన ఇంటిలో పనివాళ్ళగా నియమించుకున్నది అపోస్తులని. కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో, రెండవ పత్రిక, మొదటి పత్రిక నాలుగు ఒకటిలో తెలియజేశాడు, ఈలాగున మేము క్రీస్తు సేవకులమై ఉండి దేవుని మర్మముల విషయంలో, అదనమాట, మర్మాల విషయంలో గృహ నిర్వాహకులు అపోస్తులు.
ఇలాగున క్రీస్తు సేవకులమనియు దేవుని మర్మముల విషయంలో గృహ నిర్వాహకులమనియు
దేవుని మర్మాలను బయలుపరిచే వాళ్ళు అపోస్తులు మాత్రమే. ఒక ప్రశ్న బాగా గుర్తుపెట్టుకోండి, నిజంగా మీరు పరలోకం వెళ్ళాలనే ఆలోచన మీకుంటే మీరు విని విశ్వసించినది అపోస్తుల బోధేనా కాదా అనేది మీరు పరిశీలనగా తెలుసుకోవాలి. ఎందుకంటే అపోస్తుల బోధ విని విశ్వాసం ఉంచిన వారికే పరలోకపు ఆహ్వానం. ఏ బోధ పడితే ఆ బోధ విని విశ్వాసం ఉంచి నేను భక్తి చేస్తున్నాను అనుకునే ప్రతివాడు మోసపోతాడు. యేసు ప్రభు రెండోసారి ప్రత్యక్షమైనప్పుడు నీ విశ్వాసము అపోస్తుల బోధ ప్రకారంగా కాకపోతే అన్యజనులు ఎలాగూ అగ్నికి తరలింపబడతారో ఆ రోజున నీవు కూడా అగ్నికి తరలింపబడడం వాస్తవం. కాబట్టి అపోస్తుల యొక్క బోధ జాగ్రత్తగా నువ్వు తెలుసుకొని దాని యందు విశ్వాసం ఉంచాలి.
ఏ బోధ పడితే ఆ బోధ పరలోకానికి తీసుకెళ్లదు. పరమందున దేవుడు అపోస్తులుల్ని తన ఇంటిలో గృహ నిర్వాహకులుగా ఏర్పాటు చేసుకున్నాడు. మూడవది, అపోస్తుల బోధనే ఎందుకు అంటే, మూడో విషయము, అపోస్తులు పరలోకం నుండి దిగి వచ్చిన యేసుక్రీస్తు వారు, పరిశుద్ధాత్మ అనే ఇద్దరు బోధకుల చేత బోధింపబడిన వారు అపోస్తులు. వాస్తవానికి అపోస్తులు బాగా చదువుకున్న వాళ్ళు కాదు, విద్య లేని పామరులు వాళ్ళు. వాస్తవానికి డిగ్రీలు చదివిన వాళ్ళు కాదు, ఎలిమెంటరీ స్కూల్ మాత్రమే నేర్చుకున్నారు వాళ్ళు. ధర్మశాస్త్రాన్ని చదవాలంటే కొంచెం చదువు అవసరం కాబట్టి ప్రతి యూదుడు, ప్రతి ఇశ్రాయేలీయుడు ఎలిమెంటరీ స్కూల్ వరకు వెళ్తారు. ఆ తర్వాత ప్రతివాడు ఏదో ఒక వృత్తి చేయాలి కాబట్టి తన ఈ కుటుంబాన్ని పోషించుకోవడానికి ప్రతి వారు ఏదో ఒక వృత్తి జరిగించాలి. కాబట్టి అపోస్తులలో సుమారు ఆరు మంది చేపలు పట్టుకునే వృత్తి కలిగిన వాళ్ళు, గలిలయ ప్రాంతంలో నివాసం ఉంటున్న వాళ్ళు, నాగరికత అంతంత మాత్రం తెలిసిన వాళ్ళు అపోస్తులు. అలాంటి వారిని దేవుడు యేసు ప్రభువుని గలిలయ ప్రాంతానికి పంపించి ఆ గలిలయ ప్రాంతంలో చేపలు పట్టుకుంటున్న వారిని పిలిచాడు సువార్త ద్వారా. పిలిచి కూర్చుండబెట్టుకుని పరలోకంలో యేసు ప్రభు దేవుని యొద్ద ఏదైతే నేర్చుకున్నాడో ఆ నేర్చుకున్న దాన్ని అపోస్తులకు తెలియజేశాడు. స్వయంగా యేసు ప్రభు దగ్గర కూర్చొని నేర్చుకున్న వారు అపోస్తులు. అపోస్తులు ఆయనతో పాటు భోజనం చేసిన వారు సుమారు మూడున్నర సంవత్సరాల పాటు అనుభవం కలిగిన, సహవాసం కలిగిన వాళ్ళు, యేసు ప్రభుతో సహవాసం కలిగిన వాళ్ళు అపోస్తులు. ఒకవేళ ఈ రోజున ఎవరైనా కానీ అపోస్తులు చెప్పని సంగతి ఎవరైనా చెబితే అది అబద్ధమై ఉంటుంది. ఎందుకంటే అపోస్తులకున్న అనుభవము మిగతా మనుషులకు ఎవరికీ లేదు యేసు ప్రభుతో. అపోస్తులు యేసు ప్రభు దగ్గర కూర్చొని నేర్చుకున్నవారు, శిష్యులు, స్వయంగా కూర్చొని నేర్చుకున్నవాళ్ళు, యేసు ప్రభుతో కూర్చొని నేర్చుకున్నవాళ్ళు. చదువుతో ఇలా రాయబడింది. లూకా సువార్త ఐదో అధ్యాయము మనందరికీ తెలిసినట్టు లూకా సువార్త ఐదో అధ్యాయం మొదటి వచనంలో ఇలా వ్రాయబడింది,
జనసమూహము
జనసమూహములు దేవుని వాక్యమును వినుచు ఆయన మీద పడుచు ఉండిరి.
దేవుని వాక్యం వినుచు ఆయన మీద పడుచుండగా ఆయన గెన్నేసరెతు సరస్సు తీరమున నిలిచి
ఆయన గిన్నె సరస్సు సరస్సు గలిలయ సముద్రం అన్నమాట అది. ఆ గిన్నె సరస్సు నందు నిలిచి ఆ సరస్సు తీరమున కూర్చొని రెండు దోణిలు చూశాడు, ఓడలు జాలర్లు వాటిలో వాటిలో నుండి దిగి వలలు కడుక్కుంటున్నారు వాళ్ళు.
నిలిచి ఆ సరస్సు తీరమునున్న రెండు దోణులను చూచెను. జాల జాలర్లు వాటిలో నుండి దిగి వాటిలో నుండి దిగి తమ వలలు కడుగుచుండెను. ఆయన ఆ దోణిలో సీమోనుదైన ఒక దోణి ఎక్కి
ఆయన ఆ దోణిలో ఉండి సీమోను పేతురు, పేతురు యొక్క దోణి, పేతురు నీ దోణి కొంచెం ముందుకు నడిపించవా అన్నాడు. ఒడ్డుకు నడిపిస్తే ఆ ఒడ్డు మీద ఉన్న దోణిలో యేసు ప్రభు కూర్చొని ప్రసంగం చేశాడు ప్రజలకి. ఆ ప్రసంగం అయిపోయిన తర్వాత సీమోను నీ దోణిను కొంచెము లోపలికి నడిపించి వలై అన్నాడు. పేతురు ప్రసంగం విన్నవాడు యేసు ప్రభు మాట మనసులో నమ్మాలి అనే ఆలోచన కలిగి ఏం చేశాడంటే, ప్రభువా మేము రాత్రంతా కష్టపడ్డాం, అయితే నీ మాట చొప్పున నేను వల వేస్తాను అని పేతురు ఏం చేశాడంటే యేసు ప్రభు మాటని కాదనలేక వలేశాడు. విస్తారమైన చేపలు పడ్డాయి. విస్తారమైన చేపలు పడితే ఆ విస్తారమైన చేపల వల పిగిలిపోతుంది. ఆ వల లాగడానికి బలం తక్కువైంది పేతురికి. పేతురు సహోదరుడు ఆంద్రేయ ఉన్నాడు, బలం లేదు. తక్కిన ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు, యోహాను యాకోబు. మాతో పాటు రండి, ఈ వల పైకి తీద్దాం అంటున్నారు. మొత్తము నలుగురు మనుషులు వలను పైకి లాగి ఆ చేపలన్నింటినీ ఒడ్డున పోశారు. ఒడ్డున పోస్తే విస్తారమైన చేపలు పడ్డాయి. విస్తారమైన చేపలు పడిన దాన్ని చూసి ఆశ్చర్యపోయాడు పేతురు. అప్పుడు యేసు అన్నాడు, పేతురు నిన్ను మనుషుల్ని పట్టు జాలరిగా చేస్తాను అని చెప్పాడు. అనగానే పేతురు ఏం చేశాడు తెలుసునా? సమస్తాన్ని విడిచిపెట్టేసి ఆ చేపల యొక్క రాశి, ఆ రాశినంతా విడిచిపెట్టేసి యేసు ప్రభుని వెంబడించాడు పేతురు. అంటే అపోస్తలులు యేసు ప్రభు మాట ప్రకారంగా జరిగించి ఆ మాట ప్రకారంగానే జీవితాన్ని కొనసాగించే వారై ఉన్నారు వాళ్ళు.
సమస్తాన్ని విడిచిపెట్టేసి ఆయన్ని వెంబడించిన వాళ్ళు అపోస్తులు. ఎవడే అలాగా వచ్చిన వాళ్ళు లేరు యేసు ప్రభు దగ్గరికి. అపోస్తులు పన్నెండు మంది మాత్రమే యేసు ప్రభు మాట చెవిన వినగానే వాళ్ళు చేసే ఉద్యోగమైనా, వాళ్ళు చేసే ఏ పని అయినా, ఏ వృత్తి సంబంధమైన ఏ కార్యక్రమమైనా దాన్ని విడిచిపెట్టేసి ఆయన్ని వెంబడించారు. మూడున్నర సంవత్సరాల పాటు యేసు ప్రభువుతో తిరిగిన వాడు పేతురు, అపోస్తులు. కాబట్టి యేసు ప్రభువుతో స్వయంగా అనుభూతి కలిగిన వారు, అనుభవం కలిగిన వారు, సహవాసం కలిగిన వారు అపోస్తులు. పరలోకం నుండి దిగి వచ్చిన యేసును స్వయంగా కన్నులారా చూచిన వాళ్ళు అపోస్తులు. యేసును గురించి ఏదైనా చెప్పితే అపోస్తులులే చెప్పాలి. తక్కిన వాడు ఎవరు ఏం చెప్పినా అది సత్యమై ఉండదు ఉండదు. ఎందుకంటే అపోస్తులు మూడున్నర సంవత్సరాల పాటు యేసు ప్రభువుతో అనుభవం కలిగిన వాళ్ళు, ఆయన చేత స్వయంగా బోధింపబడిన వాళ్ళు. ఆ తర్వాత యేసు ప్రభు పేతుర్ని పిలిచి అంటున్నాడు, నువ్వు కేఫా అనబడతావు. భవిష్యత్తు చెప్పాడు యేసు. నిన్ను మనుషులు పట్టు జాలరుగా చేస్తాను, రా వచ్చి అనగానే సమస్తాన్ని విడిచిపెట్టాడు. అపోస్తుల బోధయే ఎందుకు అనే ప్రశ్నకు సమాధానం మనం వెతుకుతున్నాం ఇప్పుడు. తక్కిన బోధలు దేవుడు ఏర్పాటు చేసినవి కాదు అని చెప్పడానికి సమస్తాన్ని విడిచిపెట్టి వెంబడించిన వాళ్ళు, ఉన్న పాటలో వచ్చిన వాళ్ళు అపోస్తులు. త్యాగపూరితమైన మనసు కలిగిన వాళ్ళు అపోస్తులు. చదువుతాం అక్కడ ఏం చదువుతామంటే కింద విస్తారమైన చేపలు పడ్డాయి. ఆ విస్తారమైన చేపలకు ఆశ్చర్యపోయారు వాళ్ళు. రెండు దోణిలు పట్టేంత చేపలు పడ్డాయి. ఆశ్చర్యపోయి యేసు ప్రభువుని వెంబడించిన వాళ్ళు అపోస్తులు. చదువుతాం కిందికి ఎనిమిదో వచనం నుంచి.
సీమోను పేతురు అది చూచి
సీమోను పేతురు అది చూచి యేసు ఎదుట మోకాల్లోని సాగిలపడి, ప్రభువా అదనమాట, నన్ను విడిచిపెట్టిపో.
యేసు మోకాళ్ళ సాగి సాగిలపడి, ప్రభువా, నన్ను విడిచిపోము, నేను పాపాత్మునని చెప్పాను.
ఏమి ఎందుకు? తన అంతరంగంలో తను ఏమై ఉన్నాడో ఒప్పుకున్నవారు అపోస్తులు. అపోస్తులు అయ్యా నేను పాపాత్మునండి, నీవేమో పరిశుద్ధుడివి, నీ మాట పరిశుద్ధం, నీ మాటకు శక్తి ఉంది, నువ్వు పరలోకం నుంచి దిగి వచ్చిన వాడు వాస్తవమే, నేను పాపాత్ముడిని, నన్ను విడిచిపెట్టి వెళ్ళిపో అన్నాడు. యథార్థవంతుడు అన్నమాట పేతురు. అపోస్తులుడు యథార్థవంతుడు.
తమ నిజ జీవితాన్ని పరిశీలన చేసుకొని క్రీస్తు యొద్దకు వచ్చిన వాళ్ళు యేసు ప్రభు శిష్యులుగా ఉండ ఉండడానికి ఇష్టపూర్వకంగా వచ్చిన వాళ్ళు. చదువుతా కిందికి అంటున్నాడు, నేను పాపాత్ములను, నన్ను విడిచి వెళ్ళిపో.
ఏలయనగా వారు పట్టిన చేపల రాశికి
ఏలయనగా వారు పట్టిన చేపల రాశికి అతడును అతడితో కూడా ఉన్నవారు విస్మయం, ఆశ్చర్యపోయారు, విస్మయం పొందిరి.
అతడును అతనితో కూడా ఉన్నవారును విస్మయమొందిరి. అలాగున సీమోనుతో కూడా పాలివారైన
అలాగున సీమోనుతో కూడా పాలివారైన జెబెదయి కుమారులు ఇద్దరు యోహాను యాకోబులు విస్మయం పొందిరి.
జెబెదయి కుమారులైన యాకోబును విస్మయమొందిరి. అందుకు యేసు, భయపడకుము, ఇప్పటి నుండి నీవు మనుషులు పట్టు వాడవై ఉందువని
అందుకు యేసు, భయపడొద్దు, ఇప్పటి నుండి నీవు మనుషులు పట్టు జాలరిగా ఉందువు అన్నాడు. అప్పుడు ఏం చేశాడంటే పేతురు తక్కిన అపోస్తులు, తక్కిన యోహాను, యాకోబు, ఆంద్రే వాళ్ళు వలల్ని విడిచిపెట్టి యేసు ప్రభువుని వెంబడించారు.
వారు దోణిని దరికి చేర్చి సమస్తమును విడిచిపెట్టి ఆయన్ని వెంబడించారు.
దోణిని దరికి చేర్చి సమస్తాన్ని విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి అన్నారు. అపోస్తులు త్యాగశీలులు, వారి వృత్తిని పక్కన పెట్టేసి యేసు ప్రభువుని వెంబడించిన వారు. అపోస్తుల బోధనే ఎందుకు అంటే వారిలాగా ఎవరు రాలా. ఉన్న పాటలో వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? నీ ఉద్యోగాన్ని విడిచిపెట్టి యేసు ప్రభు సువార్తకు వచ్చేయి, ఉన్న పాటలు వస్తున్నారా ఎవరైనా? అపోస్తులు ఉన్న పాటలు వచ్చిన వారు. మత్తయి అని ఒక సుంకరి ఉన్నాడు, ట్యాక్స్ కలెక్టర్. మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయం తొమ్మిదో వచనంలో సమస్తాన్ని విడిచిపెట్టొచ్చిన వాళ్ళ అపోస్తులు. వాళ్ళ బోధనే ఎందుకంటే వారు సమస్తాన్ని విడిచిపెట్టి యేసు ప్రభు మాటయే ప్రాముఖ్యముగా హృదయంలో ఎంచొచ్చారు వాళ్ళు. మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయం తొమ్మిదో వచనంలో యేసు అక్కడి నుండి వెళ్ళుచు అద సుంకపు మెట్టు.
యేసు అక్కడి నుండి వెళ్ళి సుంకపు మెట్టునొద్ద కూర్చుండెను.
సుంకపు అంటే ఈ రోజున పన్ను కట్టించుకుంటారు, ఇంటి పన్ను కట్టారు, నీటి పన్ను కట్టు పెట్టారు, పన్ను కట్టాల. ఆ రోజున ఏం జరిగేదంటే రోమ ప్రభుత్వం టెండర్ వేసేది. ఆ టెండర్ ఎవరైతే పాడుకుంటారో వాళ్ళకి ఆ టెండర్ ఇచ్చేది. టెండర్ని కొనుక్కున్న వాళ్ళు ఉంటారు. ఈ మత్తయి సుంకరి లేవి ఇతను ఏం చేశాడంటే రోమ ప్రభుత్వం దగ్గర డబ్బులు ఎక్కువ పెట్టి ఆ టెండర్ని పాడుకున్నాడు, తెచ్చుకున్నాడు, సొంతం చేసుకున్నాడు.
డబ్బులు రోమ ప్రభుత్వానికి ఇచ్చేసి ఆ డబ్బులు మళ్ళా మనుషుల దగ్గర వసూలు చేసుకుంటాడు అనమాట ఇతని. అది అది ఉద్యోగం అతనికి. అది సుంకపు మెట్టు దగ్గర కూర్చొని సుంకమును వసూలు చేసుకుంటున్నాడు. వసూలు చేసుకుంటే యేసు ప్రభు వెళ్ళాడు. ఆ దారిన చూశాడు, పేతు మత్తయిని చూశాడు. మత్తయి, నేను నీ ఇంటికి వస్తాను అని చెప్పాడు. చదువుదాం కిందికి అంటున్నాడు. తొమ్మిదో అధ్యాయం తొమ్మిదో వచనంలో,
యేసు అక్కడ నుండి వెలుచు సుంకపు మెట్టునొద్ద కూర్చొని ఉన్న మత్తయి ఒక మనిషిని చూచి,
యేసు అక్కడి నుండి వెలుచు సుంకపు మెట్టునొద్ద కూర్చొని ఉన్న మత్తయ్యను ఒక మనుషుని చూచి నన్ను వెంబడించుము అని అతనితో చెప్పగా అతడు లేచి ఆయన వెంబడించెను.
నన్ను వెంబడించమని అతనితో చెప్పగా, అతడు లేచి ఆయనను వెంబడించెను.
అదిగో నన్ను వెంబడించు అనగానే వెంటనే వెంబడించాడు. అయా, ఆ సుంకపు నేను రోమ ప్రభుత్వానికి కట్టానండి, దాన్ని వసూలు చేసుకుని వస్తానని వెనకడికి ఎలా ఇడిచిపెట్టేశాడు. విడిచిపెట్టి యేసుప్రభుని వెంబడించాడు. మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయంలో అపోస్తులు దేవుడు వారికే ఎందుకు తన బోధని తన మర్మాన్ని అప్పగించాడంటే, వారు సమస్తము కంటే దేవుని పనియే ప్రాముఖ్యముగా ఎంచుకున్న వాళ్ళు. ఆస్తులు సంపాదించుకోవడం కంటే, భూములు సంపాదించుకోవడం కంటే యేసు ప్రభు సువార్తను ప్రకటించడమే ప్రాముఖ్యంగా ఎంచుకున్న వాళ్ళు అపోస్తులు. మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఏడవ వచనం చదువుతాం.
పేతురు, ఇదిగో మేము సమస్తమును విడిచిపెట్టి
పేతురు మాట్లాడుతున్నాడు యేసు ప్రభుతో, ఇదిగో మేము సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడించితిమి కనుక మాకేమి దొరుకునని వారిని అడగగా, ఆయన అడిగాడు.
నిన్ను వెంబడించితిమి కనుక మాకేమి దొరుకునని ఆయన అడగగా ఆయన అడగగా.
పేతురు అడుగుతున్నాడు, అయ్యా ప్రభువా, మేము సమస్తాన్ని విడిచిపెట్టి నీ వెంటబడ్డావు కదా, మాకేం దొరుకుతుంది అని అడిగాడు. అంటే సమస్త